హైదరాబాద్ అఖండ భారత్ సంఘర్షణ సమితి టైగర్ నరేంద్ర సేవాదళ ఆధ్వర్యంలో ఆలె నరేంద్ర స్మారకోపన్యాసం వక్ఫ్ చట్టం ఓ చారిత్రక ఘట్టంపై సంభాషణ జరిగింది. ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ హాజరయ్యారు. రాజకీయ విశ్లేషకులు doctor P Bhaskar Yogi, NSTV chairman Shri A Sai Krishna Waqf చట్టంపై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు
ఆస్తులను రాత్రికి రాత్రి వక్ఫ్ ఆస్తులుగా గుర్తించే చట్టాన్ని పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ ద్వారా రద్దు చేసిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మద్దతుగా ఈ వక్ఫ్ చట్టం ఇక్కడ భూములను, ఇక్కడ వారసత్వ సంపదలను కాపాడేందుకు అసలైన అర్హులైన వారికి వక్ఫ్ ఆస్తులు చెందాలని ఒక పారదర్శకతను తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టానికి అనుకూలంగా ఏదైతే బిల్లు ప్రవేశపెట్టారో దానికి కూడా ఇవాళ దేశవ్యాప్తంగా అనేక మంది నిరసనలు తెలుపుతున్న సందర్భంలో మనం కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టారో దానికి అనుకూలంగా పెద్ద ఎత్తున కూడా మద్దతు కూడా కట్టాలి, అందరినీ ఏకం చేయాలి. ఈ యొక్క బిల్లును గట్టిగా సమర్థిస్తేందుకు మనకు కూడా అందరు కూడా అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం మనం ఇలా నిర్వహించుకుంటున్నాం.
ప్రత్యర్థులు, విమర్శకులు మోదీ గారు చాలా బలహీనపడ్డారు. ఈ ప్రభుత్వము మరి ఇతర పార్టీల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేసే పరిస్థితి వస్తుంది. స్వతహాగా నిర్ణయాలు తీసుకోలేరు. దానికి భిన్నంగా మొదటి పార్లమెంటు సమావేశాల్లోనే వారు ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత జరిగినటువంటి మొదటి పార్లమెంట్ సమావేశాల్లోనే నరేంద్ర మోడీ గారు ఈ వక్ఫ్ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టడం, ఆ తర్వాత ఒకే దేశం ఒకే ఎన్నికలు అనేటువంటి ఆ బిల్లును కూడా ప్రవేశపెట్టి ఏ రకంగా ఇవాళ వారు సిద్ధాంతంతో మన ఆలోచన విధానాలతో రాజీ పడకుండా మడమ తిప్పకుండా వారికి ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లు కూడా చూసాం. అసాధ్యం అనుకున్న దాన్ని ఏ రకంగా సాధ్యం చేసి చూపించారు. ఏ పార్టీలు అయితే ఆ బిల్లుకు వ్యతిరేకంగా గతంలో ఆ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి పార్టీలు బిల్లును చింపేస్తే, బిల్లు రాకుండా చేస్తే, అటువంటి పార్టీలతో ఆ మహిళా బిల్లుకు అనుకూలంగా ఓటు వేయించినటువంటి మహానుభావుడు ఎవరైనా అంటే అది నరేంద్ర మోడీ గారు మాత్రమే.
ఒక్క అసదుద్దీన్ ఓవైసీ తప్పితే రెండు సభల్లో కూడా అందరూ కూడా అనుకూలంగా ఓటు వేశారు, ఎవరు కూడా తటస్థంగా లేరు. వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా అనేక అనుమానాలు, లోక్సభలో సంఖ్య, రాజ్యసభలో సంఖ్యాబలం చూస్తే ఇతర పార్టీల మీద ఆధారపడి కాబట్టి ఇది పాస్ అవుతుందా అనేటువంటి మీమాంస. కానీ ప్రజాస్వామికంగా వారు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత దాదాపు 6 మాసాలు, అంటే వెంటనే ఆ లోక్సభ రాజ్యసభలో చర్చించి బిల్లు పాస్ చేసే అవకాశం ఉన్న ప్రజా బాహుళ్యం ఈ అంశాన్ని తీసుకెళ్ళాలి.